హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఉగాది స్పెషల్గా బొబ్బట్లని చూపించబోతున్నానండి. ఇది మన ట్రెడిషనల్ రెసిపీ. ఈ బొబ్బట్లని హెల్దీగా గోధుమ పిండితో చూపిస్తున్నాను. అందరూ స్టఫింగ్ బయటకు వస్తుందని లేకపోతే చేత్తో ప్రెస్ చేయడం రావట్లేదని అనుకునే వాళ్ళకి నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేస్తే పర్ఫెక్ట్గా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బొబ్బట్లు చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉంటాయి. మరి లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. బొబ్బట్ల కోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు శనగపప్పును తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ని పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇందులో పప్పు మునిగేలా వాటర్ని పోసి గంట పాటు నానపెట్టుకోవాలి. గంట తర్వాత ఈ పప్పును కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పప్పును తీసుకుంటామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకొని మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికేలోపు గోధుమ పిండిని కలుపుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో రెండు కప్పులు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్లు నూనె కూడా వేసుకొని ఈ పిండిని ఉప్పు నూనె బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ సాఫ్ట్ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయి బొబ్బట్లు. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి చేతికి బంకలాగా అతుక్కుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పిండి మీద ఒక స్పూన్ నూనె వేసి రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ నూనె అనేది పిండిలో కలిసేంత వరకు పిండిని బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి వేసి కూడా కలుపుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండి మీద మూత పెట్టి రెండు గంటల పాటు నానపెట్టుకోవాలి. ఇప్పుడు పూర్ణం పిండి కోసం కుక్కర్ మూత తీసి చూస్తే పప్పు చూడండి, ఒకటి తీసుకొని చూస్తే మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఒక కప్పు పప్పుకి ఒకటిన్నర నీళ్లు కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బొబ్బట్లు బాగా పొంగుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ పప్పుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం పప్పు కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక కప్పు బెల్లం తురుముని వేసుకోవాలి. ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఇంకొంచెం బెల్లంని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పావు కప్పు అంత ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, కంపల్సరిగా వేసుకోండి. అలాగే ఐదు యాలకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇందులో మిక్సీ వేసుకున్న పప్పు పేస్ట్ని వేసుకోవాలి. అలాగే మిక్సీ వేసుకున్న బెల్లం ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. ఉండలు లేకుండా పప్పుని బెల్లంతో కలిసేలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఒక ముద్దలాగా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కలుపుతూనే ఉడికించుకోవాలండి, లేదంటే అడుగంటుకుంటుంది. ఇలా ముద్దలాగా అవటానికి పది నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసి మరొకసారి కలిపి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి ఈ ప్యాన్లోనే ప్యాన్ అంతా చుట్టుపక్కల వచ్చేంత వరకు స్ప్రెడ్ చేసి చల్లారనివ్వాలి. ఇలా చేయడం వల్ల తొందరగా చల్లారుతుంది. చల్లారిన తర్వాత ఒకసారి కలిపి కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి బాగా నాని ఉంటుంది. ఒకసారి కలిపి కొంచెం కొంచెం తీసుకొని బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను బటర్ పేపర్ని తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ప్లాస్టిక్ కవర్ కానీ లేకపోతే మిల్క్ ప్యాకెట్స్ కవర్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బటర్ పేపర్ మీద కొంచెం నెయ్యి అప్లై చేసి దీనిపైన ఒక గోధుమ పిండి బాల్ని పెట్టుకోవాలి. కొంచెం చేతితో ప్రెస్ చేస్తూ రొట్టెలాగా చేసుకోవాలి. ఇప్పుడు దీని మధ్యలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణం పిండిని పెట్టుకొని ఈ విధంగా క్లోజ్ చేసి ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. మళ్ళీ రౌండ్ బాల్ లాగా చుట్టుకొని ఈ బటర్ పేపర్ మీద పెట్టుకొని కొంచెం నెయ్యి అప్లై చేసి ఈ విధంగా లైట్గా ప్రెస్ చేయాలి. ఇప్పుడు దీనిపైన బటర్ పేపర్ పెట్టి చపాతీ కర్రతో ఎక్కువ ప్రెస్ చేయకుండా ఈ విధంగా లైట్గా ప్రెస్ చేస్తూ చపాతీలాగా ఒత్తుకోవాలి. చూసారా, చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన బటర్ పేపర్ని తీసేయాలి. చూడండి ఎంత పల్చగా వచ్చిందో. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని ఈ విధంగా ప్యాన్ మీద పెట్టి స్లోగా ఈ బటర్ పేపర్ని తీసేయాలి. ఈజీగా సపరేట్ అవుతుంది. ఇలా వేసిన తర్వాత ఒక థర్టీ సెకండ్స్ కాల్చుకోవాలి. ఇలా లైట్గా బబుల్స్ వచ్చినప్పుడు రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా థర్టీ సెకండ్స్ కాల్చుకున్నాక మళ్ళీ తిప్పుకొని నెయ్యిని అప్లై చేసి కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి నెయ్యి అప్లై చేసి కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులు కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మీకు ఇంకో బొబ్బట్టుని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను చూడండి. ఇందాకటిలాగే సేమ్ బటర్ పేపర్ని పైన కొంచెం నెయ్యి అప్లై చేసి గోధుమ పిండిని ముద్ద పెట్టుకొని చేత్తో లైట్గా ప్రెస్ చేసి దీని మీద పూర్ణం పిండి పెట్టుకొని ఇలా క్లోజ్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. రౌండ్ షేప్లో చేసి ఈ బటర్ పేపర్ మీద పెట్టి కొంచెం నెయ్యి వేసుకొని చేస్తే లైట్గా ప్రెస్ చేసుకోవాలి. చపాతీ కర్రతో లైట్గా ప్రెస్ చేస్తూ చపాతీలాగా ఒత్తుకోవాలి. అంతే అండి. ఇదే విధంగా మిగతా బొబ్బట్లని కూడా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న బొబ్బట్లని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక కంటైనర్లో పెట్టుకుంటే నాలుగైదు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా ఎంత పల్చగా వచ్చాయో. ఇవి నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి. చాలా రుచిగా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉండే బొబ్బట్లు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.